హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అండి. త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ వచ్చేసి just four fifty rupees only free షిప్పింగ్లో ఆఫర్ అయితే పెడుతున్నాం అనమాట. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, double seven double nine zero double nine four six zero and another number వచ్చేసి six two eight one seven eight six zero nine eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో వన్ బై వన్గా చూపించేస్తాను మేడం, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా కలెక్షన్ ఉంది, కొంచెం లెంత్ వీడియోనే. సో ఇది వచ్చేసి small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో ఇలా బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. ఇది టాప్ అనమాట. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి bottom pant milky white colour వస్తుంది. ఆల్రెడీ బాటమ్ ప్యాంట్స్ మీ అందరికీ తెలుసు కదండి. సో ఇలా వస్తాయన్నమాట. బాటమ్ ప్యాంట్స్ వచ్చేసి మీ మీ సైజెస్ని బట్టి కంఫర్టబుల్గా వస్తాయి. సో దుప్పటా వచ్చేసి ఇలా వస్తుందండి, టూ షేడ్స్. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ మేడం. మీరు ఎనీ త్రీ పీస్ సెట్ తీసుకోవచ్చు, సింగిల్ డ్రెస్ అయినా తీసుకోవచ్చు. Single three piece set four fifty rupees మాత్రమే. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బచ్చల పండు కలర్ వస్తుంది, పింక్ కలర్ లో. Small, medium, large, X L, double X L available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది, wine and grey colour combination. And bottom pant వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది madam. Just four fifty rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలండి, లిమిటెడ్ స్టాక్, అన్ని వన్ వన్ టూ టూ పీసెస్ ఉన్నాయి. ఇవైతే S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only, free shipping. Next వచ్చేసి egg yellow colour, golden yellow colour వస్తుంది. ఇది స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది మేడం. క్వాలిటీ అయితే బ్రాండ్ క్వాలిటీ ఉంటుందండి, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి కూడా మనకి గోల్డెన్ ఎల్లో కలరే వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty cost, any three piece set. So నేను ఏవైతే సైజెస్ చెప్తున్నానో ఆ సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి మేడం, ఎందుకంటే సైజెస్ అన్నీ ఉండవు, ఆఫర్ ప్రైస్ కాబట్టి కొంచెమే స్టాక్ ఉంటుంది. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, dark purple colour. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ పర్పుల్ కలర్ వస్తుంది, డార్క్ పర్పుల్ కలర్. దుపట్టా వచ్చేసి two shades. Small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి హనీ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి size small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ అండి.
S M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. హనీ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి brown colour. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. ఇది టాప్. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది టాప్ అన్నమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ప్లెయిన్ వస్తుంది మేడం. టాప్ ఏ కలర్ బాటమ్ ప్యాంట్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. Next dark peacock blue colour అండి. ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. టాప్ వస్తుంది, మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది top. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. So peacock blue colour bottom pant అనేది వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. సో ప్రైస్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎనీ డ్రెస్ చూస్ చేసుకోండి. సైజెస్ కూడా లిమిటెడ్ ఉన్నాయి. అండ్ క్వాంటిటీ వచ్చేసి కూడా చాలా తక్కువ ఉంది madam. One one two two pieces ఉన్నాయి. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో small, medium, large, X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది, ఫ్లోరల్ డిజైన్ అనమాట. Small, medium, large, X L available. And bottom pant వచ్చేసి ఇది ఆనియన్ పింక్ కలర్ వస్తుంది. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. Baby pink and white colour combination. And next one వచ్చేసి ఇది మెజంతా పింక్ కలర్ వస్తుంది. వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది. S, M, L, X L available ఉంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి కూడా మనకి సేమ్ టమాటో పింక్ కలర్ వస్తుంది ప్లెయిన్లో. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ పీచ్ కలర్. సో ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్. ఇది కూడా small, medium, large, X L size ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. టాప్ వస్తుందండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది, క్రీమ్ కలర్లో ఉంటుంది. దుపట్టా వచ్చేసి two shades. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. Light orange and milky white colour combination. Small, medium, large, X L available. And same మోడల్లో ఇది ఒక కలర్ కూడా ఉందండి, లక్స్ గ్రీన్ కలర్. అదే టైప్ ఆఫ్లో ఉంటుంది డ్రెస్ వచ్చేసి. ఇది కూడా ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three by four hands and bottom pant వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ వస్తుందండి. సో దుప్పటా వచ్చేసి two shades. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, free shipping. And next one వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి floral design, three by four hands వస్తుంది. ఇది టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ వస్తుంది. Lemon yellow and white colour combination లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ అండి. Four fifty rupees three piece sets ఇవన్నీ కూడా. మీకు ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. ఇది white and yellow colour combination. Dupatta వచ్చేసి కాటన్ దుప్పటా వస్తుందండి. సో దుప్పటా వచ్చేసి కాటన్ దుప్పటా వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ కలర్ లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలంకారీ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో buttons, hands three by four వస్తుంది. ఇది టాప్ వచ్చేస్తుంది. ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, free shipping. Next navy blue colour అనమాట. ఇది వచ్చేసి small, medium, large size large size వాళ్ళు బుక్ చేసుకోండి. మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుందండి బాటమ్ ప్యాంట్. దుపట్టా వచ్చేసి two shades. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. Small, medium, large size available. Navy blue colour అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి grey and navy blue colour combination లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది టాప్. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి bla grey colour and bla navy blue colour combination వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ లో wine and milky white colour combination వస్తుంది. Small, medium, large, X L, double X L available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది, ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ డార్క్ పింక్ కలర్. ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలంకారీ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో buttons, three by four hands top అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఎస్, ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Two shades dupatta, S, M, L size available ఉంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో ఇది సైజ్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది టాప్. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి grey and maroon colour combination వస్తుంది. దుప్పటా వచ్చేసి two shades.
ఎస్ ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నాలుగు వందల యాభై రూపాయలు. Any dress three piece set వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అండి. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Maroon and grey colour combination. Next milky white and peach colour కాంబినేషన్లో small, medium, large, X L, double X L size available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి కనకాంబరం కలర్ బాటమ్ ప్యాంట్ అనేది వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. ఇది ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్, సైడ్ కట్ టాప్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది గోల్డెన్ ఎల్లో కలర్లో. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, golden yellow colour. Next one వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. S, M, L, X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, three by four hands, dark green and gold colour combination. Bottom pant వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసి two shades. M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది small, medium, large, X L, double X L available ఉంది. ఇటుక పొడి colour with milky white colour combination. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. ఇది టాప్ అనమాట. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి milky white and brick colour combination and dupatta వచ్చేసి టూ షేడ్స్ వస్తుందండి. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, free shipping. And next one వచ్చేసి royal blue colour and white colour combination. ఇది సైజ్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ మాత్రమే ఉంది. White and royal blue, round neck వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి milky white and royal blue colour bottom pant. Dupatta వచ్చేసి టూ షేడ్స్ వస్తుందండి. ఎస్, ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. Royal blue and white colour combination. And next colour వచ్చేసి బ్రిక్ కలర్. ఇది కూడా సో ఇది వచ్చేసి brick colour and milky white colour combination. Small, medium, large, X L available ఉంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి milky white colour bottom pant అనేది వస్తుందండి. దీని కాంబినేషన్ బాటమ్ ప్యాంట్. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్. ప్రైస్ వచ్చేసి four fifty cost. Any dress choose చేసుకోండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. Small, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only, free shipping. Next one వచ్చేసి బ్లూ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో ఎస్, ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ గ్రే కలర్ వస్తుంది, ప్లెయిన్ అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి two shades. Small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
S M L size available అండి. Blue and grey colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బ్లాక్లో Kalamkari design with multi colour combination. ఇది స్మాల్ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ అన్నమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లాక్. అండ్ దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. ఎస్ ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు, ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. స్మాల్ మీడియం సైజ్ ఉంది, నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. ఇది వచ్చేసి small medium large size available. Round neck వచ్చేస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ మెరూన్ రెడ్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది సేమ్ కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. Only small medium large size వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only free shipping. S M L size available ఉంది. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ అనమాట. ఇది కూడా స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, మిడిల్లో టై వర్క్, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ టాప్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి white and sky blue colour combination. Dupatta వచ్చేసి టూ షేడ్స్ అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. నాలుగు వందల యాభై రూపాయలు cost. Small medium large size available ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్. ఇది వచ్చేసి small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, yoke part embroidery, three by four hands. ఇది టాప్. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి milky white and grey colour combination వస్తుంది. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అండి. ఎస్ ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఎనీ డ్రెస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Small medium large X L double X L available ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి pink and milky white colour కాంబినేషన్లో small medium large size. So next one వచ్చేసి పింక్ అండ్ మిల్కీ వైట్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది top. S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి milky white and pink colour bottom pant వస్తుంది. సో దీని చున్నీ వచ్చేసి white and pink colour combination అండి. ఎస్ ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only free shipping. Next one వచ్చేసి peacock blue colour and milky white colour combination వస్తుంది. ఇది వచ్చేసి small medium large size available. Round neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ అనమాట. ఎస్ ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుందండి. Peacock blue and milky white colour bottom pant. దీని కాంబినేషన్ వచ్చేసి only small medium large size ఉంది. And white and peacock blue colour కాంబినేషన్లో చున్నీ available. S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only free shipping. Next pink and grey colour కాంబినేషన్లో ఇది కూడా small medium large size available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి పింక్ కలరే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ వస్తుంది, వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. ఎస్ ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only free shipping. Next వచ్చేసి light Lux green colour and tomato red colour combination. ఇది వచ్చేసి small medium large size available. Round neck వచ్చేస్తుంది, మిడిల్లో బటన్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్.
అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి Lux green and multi combination వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only, free shipping. And next one వచ్చేసి onion pink and grey colour combination. ఇది వచ్చేసి ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది టాప్ అన్నమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి గ్రే కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్. సో దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. ఎస్, ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి black colour and grey colour combination. So black colour and grey colour combination, small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది top. S, M, L size available అండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి bottom pant black and grey colour వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only, free shipping. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. గ్రే అండ్ బ్లాక్ కలర్ వస్తుంది. నెక్స్ట్ బ్లాక్లోనే పోచంపల్లి design pattern, small, medium, large, X L, double X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది black and grey colour bottom pant అనేది వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. Next navy blue and grey colour కాంబినేషన్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకో. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది top. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. So brown and blue colour combination వస్తుందండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది టాప్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుందండి, ప్యూర్ బ్లాక్ కలర్. దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ వస్తుంది. Small, medium, large, X L, double X L available. Four fifty rupees only, free shipping అండి. Golden black colour combination. Next dark pink and milky white colour కాంబినేషన్లో S, M, L, X L, double X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది top. Small, medium, large, X L, double X L available. And bottom pant వచ్చేసి milky white and tomato red colour combination వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్ అండి. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Four fifty rupees only, free shipping. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది టమాటో పింక్ కలర్ వస్తుంది. సైజ్ వచ్చేసి small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. టాప్ వస్తుంది floral design. And bottom pant వచ్చేసి milky white colour bottom pant వస్తుందండి.
అండ్ దుపట్టా వచ్చేసి టూ షేడ్స్ అనమాట. S, M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి pink and Lux green colour కాంబినేషన్లో స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands three by four, floral design వస్తుంది. ఇది టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి pink and Lux green colour combination. And dupatta వచ్చేసి టూ షేడ్స్ వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసి four fifty rupees only, free shipping. నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి peacock blue colour, small, medium, large size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్. ఇది టాప్ వస్తుంది. Grey and peacock blue colour combination. Bottom pant వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ కూడా మనకి పికాక్ బ్లూ కలరే వస్తుంది. దుప్పటా వచ్చేసి టూ షేడ్స్. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. ఎనీ డ్రెస్ చూస్ చేసుకోవచ్చు. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, three piece set. Next one వచ్చేసి milky white and pink colour కాంబినేషన్లో small, medium, large, X L, double X L ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది టాప్ అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది milky white and pink colour combination bottom pant. Dupatta వచ్చేసి టూ షేడ్స్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. Small, medium, large, X L, double X L available. Next వచ్చేసి maroon and golden brown colour వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది టాప్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. టూ షేడ్స్లో దుప్పటా అనేది వస్తుందండి. So small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, free shipping. Next pure black colour. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది ఫ్లోరల్ డిజైన్లో. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Three by four hands. Top వస్తుంది. ప్లెయిన్ ప్యాంట్ వస్తుందండి. సో ప్లెయిన్ బాటమ్ ప్యాంట్ వస్తుంది. దుప్పటా వచ్చేసి two shades. Small, medium, large size వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి just four fifty rupees only, three piece set అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. ఇది వచ్చేసి కూడా స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ మాత్రమే ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది టాప్ అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ మెరూన్ బాటమ్ ప్యాంట్ అనేది వస్తుంది. దుప్పటా వచ్చేసి two shades. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. Maroon red colour. And next one వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. సో ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Yellow and white colour combination, మిడిల్లో బటన్స్ వస్తాయి. Pure cotton, three by four hands వస్తుంది. బాటమ్ ప్యాంట్ వచ్చేసి milky white colour bottom pant and dupatta వచ్చేసి టూ షేడ్స్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి bottle green colour and grey colour combination. Only small, medium, large size ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది టాప్ అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి grey and green colour combination. And dupatta వచ్చేసి టూ షేడ్స్ వస్తుందండి.
సో ఇది వచ్చేసి గ్రీన్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో dupatta S M L size available ఉంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. And last and final piece వచ్చేసి pista green colour and milky white colour combination. Small, medium, large, X L, double X L available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Three by four hands, floral design, bottom pant కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి టూ షేడ్స్. సో ఇది వచ్చేసి చున్నీ అనమాట. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎనీ త్రీ పీస్ సెట్ తీసుకోండి, నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూసారు కదా, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఆర్డర్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియో పైన డిస్ప్లే అవుతున్నాయి కదా. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.